ఈ నెల ఇరవై ఏడున మనకు చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఇదేంటంటేనండి మనకు ఆదివారంతో కూడి వస్తుందన్నమాట. చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మీ సుడి తిరిగిపోయి మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. ఎన్నిసార్లు చెప్పుకున్న కలబంద మొక్క పరిహారం అనేది అంటే ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎన్నిసార్లు చేసినా తక్కువే అని చెప్పొచ్చండి. కలబంద మొక్క ఏంటంటే గనక మన జీవితాన్ని మార్చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. అద్భుతంగా ఏంటంటే గనక మనకు ఈ కలబంద మొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఆదివారం అమావాస్య వస్తే దానికి అత్యంత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా అమావాస్య కొంచెం పవర్ఫుల్గా కూడా వస్తుందన్నమాట. ఆదివారం అమావాస్య వస్తే ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజు చెడుని తీసేసుకోవచ్చు, మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, అద్భుతమైన ఫలితాలను పొందొచ్చు. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోవచ్చు అనమాట. అందుకే మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, ఇదే చెబుతూ ఉంటారండి. అమావాస్య వచ్చిందనుకోండి, ఆ రోజును వదులుకోకూడదు. ఆ రోజు ఏ పని చేసినా, ఏ పరిహారం చేసుకున్నా అద్భుతంగా ఉంటుంది. అద్భుత ఫలితాలను అయితే మనం మన కళ్ళతో చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు కూడా అండి అమావాస్య రోజున చక్కగండి ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించండి. ఆదివారం అమావాస్య వచ్చిందంటే ఎంత బాగుంటుందో అంత డేంజర్గా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరైనా ఏదైనా తీసేసుకున్నా మనం రోడ్లపైన వెళుతున్నప్పుడు ఏంటంటే చూసుకోకుండా తొక్కేస్తాము, చూసుకోకుండా ఏంటంటే కనుక దాటేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనకి ఇబ్బంది ఉంటూ ఉంటుంది. అందుకే అమావాస్య రోజు బయటికి వెళ్ళకపోవటమే మంచిది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఆరు గంటలు దాటిపోయిన తర్వాత మనం బయటికి వెళ్ళినా కానీ రోడ్ల మీద చూసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇలా దిష్టి తీసేసి పడేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏదైనా చెడు తీసేసుకుని రోడ్ల మీద వేస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఏదో వెళ్తూ ఉంటాం, కిందికి చూడకుండా పైకి చూసుకుంటూ ఫోన్లు చూసుకుంటూ నడుస్తూ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ కింద ఉన్నవి మనము అంటే అంత గమనించం, అంత చూడం కదండి, తొక్కేస్తూ ఉంటాం. అలా తొక్కినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ చెడు మనకు ఆవహిస్తుంది. ఆ చెడు వల్ల మనకు ఇబ్బంది కలుగుతుంది. ఆ చెడు వల్ల మనకు చాలా ప్రాబ్లం అనేది అంటే ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇలా కొన్ని జాగ్రత్తలు పాటించుకోండి. అలానే ఏంటంటే కలబంద మొక్క పరిహారం కూడా చేసుకోండి. అలా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఎవరుండరని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ ఈ కలబంద మొక్క పరిహారం చేయండి. ఇక అలానే కాకుండా అమావాస్య కాబట్టి నల్లటి వస్త్రాలను ధరించకండి. మనకేంటంటే అమావాస్య అండి, చైత్ర అమావాస్య అత్యంత శక్తివంతమైనది. కావున ఈ రోజున ఏంటంటే కనుక మాంసాహారాన్ని తినకండి. మనం ఆదివారం కదా అని ఏంటంటే కనుక ఇంట్లో మాంసాహారాన్ని చేసుకుంటాం, కానీ తినకపోవటమే మంచిది. మాంసాహారం తిని కొన్ని పరిహారాలు చేసుకుంటే అవి పెద్దగా ఫలించవండి. వాటి వల్ల ఏంటంటే కనుక ఫలితం ఉండదనమాట. అందుకే మాంసాహారానికి కొంచెం దూరంగా ఉంటేనే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అండి ఎంత సమస్య ఉన్నా సరే, ఎంత బాధ ఉన్నా సరే, మనకేంటంటే కనుక ఎవరో ఏదో చేయించారండి, మాకేదో తాకిందండి, మాకేదో జరిగిందండి అని మనం బాధపడే బాధపడిపోతుంటాం కదా, అలాంటి దానికి కూడా మనకి ఏంటంటే కనుక ఈ రోజు పరిష్కారం లభిస్తుందని చెప్పొచ్చు. గాలి, ధూళి, భూతాలు, పేతాలు, పిశాసాలు ఇలా ఏది పట్టి పీడించినా సరే దానికి తగ్గట్టుగా మనం పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాన్ని అయితే ఈరోజు మనం పొందవచ్చు. ఇలా ఆదివారం అమావాస్య వచ్చిందంటే అది అత్యంత శక్తివంతమైనదిగా పరిగణిస్తారు కాబట్టి ఈ రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన ఫలితాలను చూసి మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం అన్నమాట. అందుకే అమావాస్య రోజున ఏంటంటే దూర ప్రయాణాలు చేయకండి, నల్లటి వస్త్రాలను ధరించకండి, రోడ్లపైన నడిచేటప్పుడు జాగ్రత్త వహించండి, ఎవరి ఇంటికి వెళ్ళకండి. ఒకవేళ వెళ్లాల్సి వస్తే మీ దగ్గర నిమ్మకాయను పెట్టుకుని వెళ్ళండి. వెళ్ళి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని పడేయండి. ఎందుకంటే నిమ్మకాయని పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక అమావాస్య కదండి, చెడు జరగకూడదు కదా. కాబట్టి ఏంటంటే ఆ చెడు అనేది మన దగ్గరికి రాకుండా ఉండటానికి కూడా నిమ్మకాయ ఒక రకంగా చెప్పాలంటే కీలక పాత్రను పోషిస్తుంది. ఏదైనా చెడు ఉంటే ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది, మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా నిమ్మకాయని పెట్టుకోండి. దూర ప్రయాణమైనా సరే, దగ్గర ప్రయాణమైనా సరే, ముఖ్యంగా ఇంకా అమావాస్య రోజు మీరు ప్రయాణం చేస్తున్నారంటే ఖచ్చితంగా నిమ్మకాయనైతే మీ దగ్గర పెట్టుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే చిన్న చిన్న జాగ్రత్తలు అందరికీ తెలుసుంటాయి, కానీ మనం ఏంటంటే ఏముందులే చేసుకో చేసుకోవాలా అన్నట్టుగా ఏంటంటే వాటిని ఏంటంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. నిర్లక్ష్యం వల్ల ఏంటంటే మనకే ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే చాలా వరకు కూడా అండి మనము ఎంత చేయించుకున్నా కానీ మనకు కలిసి రాక మనం ఏంటంటే బాధపడిపోతుంటాం. అలా కాకుండా మీరు ఇలా చిన్న చిన్న పాటించండి, చిన్న చిన్న నియమాలు పాటిస్తే చాలా మంచిది. అలానే కాకుండా అమావాస్య ఆదివారం కాబట్టి కాకి కనిపిస్తే ఖచ్చితంగా ఒక ముద్ద అన్నమైనా సరే పెట్టండి. అలా కూడా మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలా కూడా మీరు ఫలితాన్ని చూస్తారు. కాకి రూపంలో పితృదేవతలు ఇంటిని అంటే సందర్శిస్తూ ఉంటారు కాబట్టి కాకి రోజు అమావాస్య రోజు ఇంటికి వస్తే మాత్రం మీరు తినే అన్నంలో నుంచి కొంచెం అంత అన్నం తీసేసి కాకికి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కూడా మీరు కాకికి నమస్కారం చేసుకొని మమ్మల్ని చల్లగా చూడు అనేసి అనుకుంటే మాట మనసులో ఇంకా మీకు మంచి ఫలితం ఉంటుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక కలబంద మొక్క. కలబంద మొక్క గురించి మనం చెప్పాలంటే కనుక కలబంద మొక్క అత్యంత శక్తివంతమైనది. చాలా చాలా పవర్ని కలిగి ఉండే మొక్క ఏదైనా ఉంటుందా అంటే కనుక అది కలబంద మొక్క అని చెప్పొచ్చు. ఎందుకండి అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్క అత్యంత పవర్ఫుల్ మొక్క అండి. కాబట్టి ఏంటంటే కలబంద మొక్క చిన్న సైజులో కలబంద మొక్క అనేది ఉంటుంది. కొంతమంది పెద్ద పెద్దవే తెచ్చుకొని ఏంటంటే కనుక చక్కగా ఇంటి గుమ్మానికి వేలాడ తీసుకుంటూ ఉంటారు. అలా వేలాడ తీసుకోవడం కొంతమందికి అంటే ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఇక్కడ చూపించే విధంగా గుర్తుపెట్టుకోండి, ఇంత సైజులో ఉండే మొక్కని తెచ్చుకోండి. అది తెచ్చుకున్న తర్వాత దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. ఒక నిమ్మకాయ, పండిన నిమ్మకాయ తీసుకోండి. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోయండి. ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఇక్కడ ఈ వస్తువులన్నీ కూడా మనం ముందే చెప్పాం నిమ్మకాయకి ఎంత శక్తి ఉంటుందో. ఆ తర్వాత ఆవాలంటారా, మన ఇంటిపై ఉండే నరదిష్టిని తొలగించడానికి ఆవాలు చక్కగా పనిచేస్తాయి. ఆవాలతో పరిహారం చేస్తే పరిహారం తప్పకుండా పనిచేస్తుంది, సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకు అద్భుతం అంటే జరిగేలాగా చేస్తుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. ఆ తర్వాత కుంకుమ పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసి అద్భుతాలను సృష్టిస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత నిమ్మకాయ.
ఆ నిమ్మకాయ కూడా చాలా శక్తివంతమైనది. ఇక కలబంద మొక్క, కలబంద మొక్క గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదండి. కలబంద మొక్క ముగ్గురమ్మల రూపం అండి. అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఏంటంటే ఈ ముగ్గురమ్మలు ఉన్నట్టే అనమాట. కలబంద మొక్క ఎంత గుబురుగా పెరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని అర్థం అర్థం అనమాట. అంటే స్ట్రేట్గా గుబురుగా పెరిగిందనుకోండి, మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉందని మీరు అంచనా వేసుకోండి. మీరేంటంటే కనుక ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కానీ అది ఒక మితిగానే ఖర్చు అయిపోతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి, నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుందంటే కనుక మన ఇంట్లో నలుగురం మనం సంపాదించుకోగలుగుతాం. నలుగురం ఏంటంటే కనుక చేతుల నిండా డబ్బుని మనం చూసుకోగలుగుతాం అనమాట. ఇలా అనమాట అండి. కాబట్టి ఏంటంటే కలబంద మొక్క మీ ఇంట్లో గుబురుగా పెరిగితే మాత్రం మీకు ఖచ్చితంగా ధనయోగం అనేది కలగబోతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకేంటంటే కనుక చక్కగా కలిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు కాబట్టి ముగ్గురమ్మల అనుగ్రహం కూడా కలుగుతుంది. కలబంద మొక్క ఇంటికి కట్టడం వల్ల నరదిష్టితో పాటు చెడు దిష్టితో పాటు దిష్టి దోషాలు అనేక రకాల సమస్యలు కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలను మనం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం. ఎర్రటి వస్త్రము, అందులో ఒక కలబంద మొక్క చిన్నది, ఆ తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక నిమ్మకాయ, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసేసి మూట కట్టి ఆ మూటని మనం ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా వేలాడదీయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన ఇంటిపై ఉండే చెడు సమస్యలతో పాటు అనేక రకాల సమస్యలన్నీ కూడా పోయి ఇల్లు మనకు అనుకూలించడంతో పాటు ఇల్లు ఏంటంటే కనుక మనకు బాగా కలిసి వస్తుంది. ఇది చాలామందికి తెలుసుంటుంది, కొంతమంది ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. మీరు అనుకోవచ్చు ప్రతి నెలలో చేసుకోవాలండి అంటే కనుక ప్రతి నెలలో చేయాలి. నెలకు ఒకసారి కదండి మరి అమావాస్య వస్తుంది. ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు ఏదే అంటే ఏ నెలలో వస్తుందో ఆ నెలకు బట్టి మనకి ఏంటంటే కనుక శక్తి ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి అమావాస్య ఏంటంటే కనుక కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి అమావాస్య కొన్ని అంటే అతేంద్రియ శక్తులతో కూడి వస్తుందన్నమాట. ఇలా అమావాస్య అనేది వస్తుంది కదా, వచ్చినప్పుడే కదండి మనము దాన్ని ఉపయోగించుకుని దానికి తగ్గట్టుగా మనం పరిహారం చేసుకుంటేనే కదా పనిచేస్తుంది. దానికి తగ్గట్టుగా మనం పరిహారం చేసుకుని మనం ఫలితాన్ని పొందవచ్చు అనమాట. మరి మీకు కూడా ఉండే మీ ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవాలి. ఇంట్లో కలిసి రావటం లేదు, ఇంట్లో సమస్యలు, ఇబ్బందులు, బాధలు ఎన్నో అనుభవిస్తున్నామండి, చెప్పుకోలేమండి, మేమైతే నరకాలను కూడా చూస్తున్నామండి, మాకు అసలు అర్థం కావటం లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. రాదు అని మాత్రం మీరు ఏ మాత్రం సందేహ పెట్టుకోకండి. అంటే మాకు జరుగుతుందో లేదో అన్నట్టుగా మీరేంటంటే డౌట్లు పెట్టుకొని చేసుకోకండి, ఎందుకంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ మనకి ఏం చెప్పబడుతుందంటే కనుక కలబంద మొక్క అత్యంత పవిత్రమైనది కాబట్టి కలబంద మొక్కతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కలబంద మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుందండి. ముగ్గురమ్మల రూపం కాబట్టి చూడండి అది ఎంత దైవశక్తిని కలిగి ఉంటుంది. అలాంటి కలబంద మొక్కతోనే మనం పరిహారం చేస్తున్నామంటే మనకు దైవానుగ్రహం ఉన్నట్టే కదా. మన ఇంటిపై కూడా దైవానుగ్రహం ఉంటుంది, చల్లని చూపు ఉంటుంది, కట అంటే కరుణ కటాక్షాలు ఉంటాయి. మన ఇంటిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మనకు అన్ని విధాలుగా కూడా అండి బాగుండటానికి కూడా ఈ కలబంద మొక్క ఒక రకంగా చెప్పాలంటే ఉపయోగపడుతుంది అనమాట. మీకు ఇలా ఒకవేళ వస్త్రంలో కట్టే ఇష్టం లేకపోతే డైరెక్ట్గా పెద్దదే అంటే వేర్లతో సహా ఇంటికి తెచ్చుకోండి, పీక్కొని మొత్తం అంటే చక్కగా ఏంటంటే కనుక మొత్తం పీకేసి ఆ మొక్కను మొత్తం ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత కొంచెం దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పసుపు నీళ్ళు చల్లండి. చల్లిన తర్వాత మీరు పసుపు రాసి కుంకుమతో అంటే బొట్టు పెట్టండి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఒక ఎర్రటి తాడు తీసుకొని ఆ ఎర్రటి తాడు సాయంతో ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఇది చాలామంది చేస్తారండి. చాలామంది కూడా ఏంటంటే కనుక చేసేసి ఫలితాలను పొందారని చెప్పొచ్చు. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల మీ ఇంటికి కూడా మంచిదే కదా. మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు పోతాయి కదా. ఇల్లు బాగాలేకపోతే మనం ఏం చేస్తాం? అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ధనం ఖర్చు పెడతాం. అలానే కాకుండా ఏంటంటే బాగా ఏంటంటే ఇబ్బంది పడిపోతామండి. ఎంతైనా సరే ఇల్లు బాగుండాలి, ఇంట్లో అందరూ కూడా బాగుండాలి, కుటుంబ సభ్యులు బాగుంటేనే మేము బాగుంటామండి. అలా అందరూ బాగాలేకపోతే మాకు ఇబ్బందులు వస్తాయి కదా అని మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి కలబంద మొక్కని ఈ విధంగా కట్టేసుకుంటే ఇల్లు అనుకూలిస్తుంది, అనారోగ్య సమస్యలు పోతాయి, అన్ని విధాలుగా కూడా బాగుండి దైవానుగ్రహం కలిగి మనసుడి తిరిగి మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఈ రోజు అమావాస్య కాబట్టి మీరేంటంటే కనుక మీ ఇంట్లో ఈ పరిహారం అనేది చెయ్యండి. నార్మల్గా ఏంటంటే కొంతమందికి అమావాస్య అంటే చాలా భయం ఉంటుందండి. ఎంత భయపడిపోతారంటే కనుక అమావాస్య వచ్చింది కదా, ఏమైనా జరుగుతుందేమో, ఏదైనా ఇబ్బంది వస్తుందేమో, మాకు ఏదైనా అనారోగ్యం వస్తుందేమో అని కొంతమంది బాధపడతారు. ఎందుకంటే నిజంగానే అమావాస్య అంటే కొంతమందికి పడదండి. పడక ఏంటంటే వారు నరకాన్ని చూస్తూ ఉంటారు, నరకాలను అనుభవిస్తూ ఉంటారనమాట. అలా నరకాల నుంచి మీరు బయటపడాలన్నా, నరకం అనేది మీ దగ్గరికి దరిదాపుల్లో కూడా రాకుండా ఉండాలన్నా సరేనండి, మీరేంటంటే కనుక మనం ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఎంతలా ఫలితం వస్తుంది, ఎంతలా ఫలితం అనేది మీరు పొందుతారనేది మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. అంత బాగుంటుందన్నమాట. అమావాస్య ఎందుకు పడదంటే కనుక ఎవరైనా సరే మనమంటే గిట్టని వారు మనపై ఏదైనా చెడు ప్రయోగం చేస్తే మనకేంటంటే అమావాస్య పడదండి. పడక ఏంటంటే కనుక ఆ రోజు మనం ఎలాగో ప్రవర్తించడం, ఏదో అంటే విధంగా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, బయటికి వెళ్ళ అంటే వెళ్ళబుద్ధి కాకపోవటం, ఇంట్లోనే కూర్చోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఏదో అంటే మనకు తెలియకుండా ఏంటంటే కనుక అయోమయ స్థితిలో పడిపోవటం, చీదర చీదర ఉండటం, అలానే కాకుండా చాలా వరకు కూడా అండి ఆలోచన డిప్రెషన్ అనేది పెరిగిపోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అదే ఈ పరిహారం చేసుకుంటే అలాంటివి ఉండవు, మంచి ఫలితాలను కూడా పొందుతారు. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ముఖ్యంగా ఇక్కడ చూయించే విధంగా ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. అలానే కాకుండా ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు తీసుకోండి. అందులో అర స్పూన్ అంతా పసుపుని తీసుకోండి. ఇదంతా కూడా ఒక తెల్లని కాగితం తీసుకుని అందులో పోసేసుకోండి. ఇలా పోసేసుకున్న తర్వాత మీరేం చేయండి అంటే ఇంట్లో చేయకండి. ఇంట్లో చేస్తే ఏమవుతుందంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు, మన భార్య, అమ్మ, నాన్న ఎవరైనా సరే అండి, మన ఫ్యామిలీ అన్నప్పుడు ఎవరైనా ఒకరు ఉంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే కనుక అదంతా కూడా వారికి తాకుతుందనమాట. అందుకే మీరు ఇంట్లో చేయకుండా ఇంటి నుంచి కొంచెం దూరం అంటే బయటికి, మీకు ఒకవేళ బయటికి వెళ్ళే ప్రదేశం ఏది కూడా లేదండి, మేము పట్టణాలలో ఉంటాం, మాకు చేయటం అంత రాదండి, మరి మేము ఇంట్లోనే చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలండి అంటే కనుక దాబా పైకి వెళ్ళండి, లేదంటే బాల్కనీస్ ఉంటాయి కదా చాలామందికి, అక్కడికైనా సరే వెళ్ళండి. అలా వెళ్ళేసి పేపర్లో వేసుకోండి ఇవన్నీ కూడా. అంటే ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత ఉప్పు, అర స్పూన్ అంత పసుపు పోసేసి ఆ పేపర్లో కొంచెం పొట్లం కట్టి ఆ తర్వాత తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి మంచి జరగాలి, చెడు జరగకూడదు, అద్భుతమైన ఫలితం రావాలి, చెడంతా కూడా పోవాలి అనేసి ఇంతే అనుకోండి. ఇంకా మీరు ఏమనుకోకండి.
అలా అనుకున్న తర్వాత ఏంటంటే కనుక తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి దాన్ని ఏంటంటే పడేయండి. పడేయాలంటే కనుక బయటికి విసిరేయండి, మీ బాల్కనీలో నుంచి కానీ లేదంటే కనుక మీరు అంటే కొంచెం దూరంగా కానీ పడేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ డిప్రెషన్, ఆ బాధ ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోతుంది. పూర్తిగా దాని నుంచి మీరు బయటపడటానికి, దాని నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఏంటంటే ఒకసారి ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. అమావాస్య రోజు ఏది చేసుకున్నా కానీ మనం చెప్పాం కదండి కలిసి వస్తుందని. ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా చాలా శక్తివంతమైనవండి. ఈ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తిని తీసేస్తుంది. ఆవాలు మనం ముందే చెప్పాం భూతపేత పిశాచాలను తీసేస్తాయి, ఏదైనా చెడు ఉంటే తీసేస్తాయి. పసుపు గురించి ప్రత్యేకించి మాట్లాడాల్సిన అవసరమే లేదనమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి అద్భుతాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి పసుపు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ మూడు కలుపుతున్నాం. ఈ మూడు కలిపినప్పుడు అందులో అతీత శక్తి అనేది ఏర్పడుతుంది. ఆ శక్తి మనల్ని కాపాడుతుంది, మనలో ఉండే చెడుని తీసేసుకుంది. ఆ శక్తి ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేసి మనకు ఆ రోజు ఏది కూడా జరగకుండా, ఇబ్బంది అనేది రాకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేంటంటే ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఎవరికి చెప్పకండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు అమావాస్య కదా, ఖచ్చితంగా ఈ వస్తువులను ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఆదివారం అమావాస్యకు సరి సమానమైన వస్తువుల్లో ఏంటంటే కనుక ధనియాలు ముందు ప్లేస్లో ఉంటాయని చెప్పొచ్చు. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య అంటే కూడా అమ్మవారికి ఇష్టం. మరి ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యం మనకు లభిస్తుందండి. ఐశ్వర్యం అనేది తరగదనమాట. ఐశ్వర్యం అనేది మన ఇంటికి వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ధనియాలను ఇంటికి తెచ్చుకోండి. ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. తెచ్చుకున్న తర్వాత వాటిని మీరు వాడుకోవచ్చు. అలానే కాకుండా ధనియాలను తెచ్చి కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత వాటిని వాడుకోండి, ఇంకా అద్భుతం జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక పచ్చకర్పూరం. పచ్చకర్పూరం గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఆరోగ్యాన్ని ఎంత కాపాడుతూ ఉంటుందో అలానే కాకుండా మన అభివృద్ధిని కూడా అలాగే పెంచుతుంది. పచ్చకర్పూరం ఏంటంటే చాలా చాలా పవిత్రమైనది అనమాట. పచ్చకర్పూరం అనేది ఏంటంటే అత్యంత శక్తివంతమైనది. దేవుళ్ళు దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారు. పచ్చకర్పూరం ఏంటంటే చాలా మంచి సుభా అంటే సువాసననిస్తుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పచ్చకర్పూరం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ పచ్చకర్పూరం నుంచి మీరు కొంచెం ఏంటంటే కనుక తీసుకొని చేతితో ఇలా పౌడర్ లాగా ఫామ్ చేసేసి, అంటే మీద పండి మెదిపితే పౌడర్ వస్తుంది కదా, వచ్చిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక ధనం దాచే ప్రదేశం, అలానే కాకుండా ఏంటంటేనండి మనము అక్కడ చల్లాలన్నమాట. డబ్బు పెట్టే చోట చల్లుకోవటం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరు నగలు పెట్టే చోట కూడా చల్లుకుంటే మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి డబ్బు వృధా ఖర్చులు పోదు, అంటే వృధా ఖర్చులు తగ్గుతాయి. అలానే కాకుండా బంగారం తాకట్లోకి వెళ్ళదు. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకొని చేసుకోండి, మీకే మంచి ఫలితం అయితే వస్తుంది. మిగతా పచ్చకర్పూరం అంతా కూడా ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకొని మీరేంటంటే కనుక ముఖ్యంగా ప్రతి శనివారం కావచ్చు, నార్మల్ రోజుల్లో కావచ్చు, ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, హారతిచ్చుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక లవంగాలు. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లవంగాలను తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది, పెద్దదే తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. చిన్నదైనా సరే తెచ్చుకోండి, కానీ లవంగాలను మాత్రం ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇంటికి లవంగాలు తెచ్చుకుంటే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి లవంగాలను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత అందులో నుంచి మీరు రెండు లవంగాలను తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ధనం చూడండి నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి రావడంతో పాటు ఏంటంటే ధన ద్వారాలు కూడా తెచ్చుకుంటాయని చెప్పొచ్చు. కాబట్టి మీరు లవంగాలను ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత యాలకులు. యాలకులు ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం, మహాపుణ్యం కూడా అని చెప్పొచ్చు. యాలకులు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటేనండి మనం అద్భుతాలను చూస్తామన్నమాట. యాలకులతో చేసే పరిహారాలు కావచ్చు, యాలకులతో చేసుకునే విధి విధానాలు కావచ్చు, ఇవేంటంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. యాలకులే కదా అనుకుంటాం కానీ ఆగిపోయిన సంపాదనను పెంచడానికి యాలకులు కీలక పాత్రను పోషిస్తాయి. యాలకులతో చేసుకునే పరిహారాలు ఎలాంటివైనా సరే మనకు ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు ఐదు యాలకులను తీసేసుకుని ఆ యాలకుల్లో నుంచి ఏంటంటేనండి చక్కగండి అంటే కుళ్ళినవి కానీ పుచ్చు కానీ ఇలా ఉంటూ ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి ఉండకుండా కొంచెం నిగనిగలాడుతూ ఉండాలి, గ్రీన్ కలర్లో ఉండాలి. ఎంత గ్రీన్గా ఉంటే అంత మంచిదన్నమాట. అలాంటి యాలకులను తీసుకోండి. తీసేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అంటే మేము పూజ చేసుకోం కదండి, ఆదివారం కదండి, మేమంత పూజ ఏం పాటించమండి అనుకునేవారు ఏంటంటే మీరు పూజ చేసుకోకపోయినా పర్వాలేదు, నార్మల్గా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవచ్చండి, ఏం కాదు. అమ్మవారి పటం ముందు పెట్టండి, అవి ఆటోమేటిక్గా ఏంటంటే ఆ తల్లికి చేరుతాయి. అలా చేరిన ఈ ఐదు యాలకులు కానీ పదకొండు యాలకులు కానీ తీసేసి ధనం దాచే చోట దాచుకోండి, డబ్బు వస్తుంది. నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఆకర్షిస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమావాస్య రోజున ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ధన సమస్య తొలగిపోవటమే కాదు, రుణబాధ నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. మరి యాలకులు తెచ్చేసుకొని ఈ విధంగా చేసుకోండి. అలానే ఏంటంటే కనుక లవంగాలను తెచ్చేసుకొని కూడా ఈ విధంగా మీరు ఆచరించుకోండి. ఎలా ఏ విధంగా చేసుకున్నా కానీ ఫలితం అయితే మీకు తప్పకుండా వస్తుందండి. రాదని కాదు, వస్తుంది. మీరే మీ కళ్ళతో చూస్తారు, ఆశ్చర్యపోతారు. ఆదివారం అమావాస్య చాలా అరుదుగా వస్తుందండి. వచ్చినప్పుడే దాన్ని ఉపయోగించుకోండి, దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకోండి, మనకుండే చెడంతా కూడా పోగొట్టుకోండి, మంచి ఫలితాన్ని మీరు పొందండి. అమావాస్య కదా అనుకుంటాం కానీ అమావాస్య అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అమావాస్య ఏంటంటే కనుకనండి మన దరిద్రాన్ని తీసేస్తుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది, మనపై ఉండే అనేక రకాల చెడు సమస్యల్ని కూడా తీసేయడానికి అమావాస్య ఉపయోగపడుతుంది. కాబట్టి అమావాస్య ఏంటంటే చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందని పండితులు కూడా చెబుతున్నారు. కావున మీరు ఇలా అమావాస్య రోజున ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించేసుకుని ఫలితం పొందండి, మీకుండే ఇబ్బంది తొలగించుకోండి.